Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలి, అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో కలిసి వచ్చే తేదీలు ఏమిటి, అలాగే కలిసి రాని తేదీలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృతిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి వారికి జూలై నెలలో వారి యొక్క గ్రహస్థితి కారణంగా ఈ నెల మొదటి వారము అలాగే రెండో వారంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే వీరికి ఇప్పటి వరకు ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ ఈ నెలలో తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈ రాశి గల విద్యార్థులు కూడా ఈ నెలలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ఎప్పటి నుంచో వసూలు కావాల్సిన మొండి బాకీలు కూడా ఈ నెలలో వసూలవుతాయి. అలాగే ఈ రాశి వారు ఈ నెలలో కొత్త వాహనాన్ని కూడా కొనుక్కుంటారు. అలాగే వీరు ఈ సమయంలో తీర్థయాత్రలకు వెళ్తారు. అలాగే పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం కలగలేదో వారికి ఈ నెలలో తప్పనిసరిగా సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో తమ సంతాన విషయంలో ఎన్నో శుభవార్తలను వింటారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులు కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి జూలై నెల మూడో వారం నుంచి కుజుడి యొక్క మార్పు కారణంగా ఈ సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మీకు వాహన ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సమయంలో మీ సోదరులతో మాట్లాడేటప్పుడు కూడా బాగా ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే మీకు వారితో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు కూడా ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి జూలై నెలలో కలిసి వచ్చే తేదీలు ఇప్పుడు మనం చూద్దాం. మూడు, ఏడు, పదిహేను, పదిహేడు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ముప్పై ఈ తేదీలలో మీరు ఏ పని ప్రారంభించినా అందులో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ నెలలో వృషభ రాశి వారికి కలిసి రాని తేదీలు ఒకటి, ఐదు, పది, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది. ఈ తేదీలలో మీరు ఎలాంటి పనిని కూడా ప్రారంభించకపోవడమే మంచిది. లేకపోతే మీరు చేసే పనిలో ప్రతికూల ఫలితాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ నెలలో మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.